రాష్ట్రంలో ఏడాది కాలంలో నిరుద్యోగులకు 55,143 ఉద్యోగాలు ఇచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గ్రూప్ 1 ఉద్యోగాల నియామకాలు 14 ఏళ్ల తర్వాత తామే చేపట్టామని అన్నారు. సివిల్స్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్లే వెనుకబడిన రాష్ట్రమైన బీహార్ నుంచి కూడా అత్యధికంగా ఐఏఎస్లు వస్తున్నారని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో సీఎం పాల్గొని సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన 20 మంది అభ్యర్థుల్లో ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ నుంచి సివిల్స్ అభ్యర్థులకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. బీహార్ను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో ప్రోత్సాహకాలు ఇస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం అందించేది ఆర్థిక సాయంగా కాకుండా ప్రోత్సాహకంగా భావించాలని అన్నారు. వీరంతా సివిల్స్లో విజయం సాధించి తెలంగాణకే రావాలని ఆకాంక్షించారు.
సింగరేణి సంస్థ నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాలని మొదటి విడత 1,00,000 రూపాయలు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు సరిపోతాయంటే ఒకవేళ సరిపోకపోవచ్చు. కాకపోతే ఈ ప్రభుత్వము మాకు అండగా నిలబడ్డది, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుంది అని ఒక మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్కడి నుంచి మెయిన్స్కి ఎంపికైన వాళ్ళు కానీ మెయిన్స్ నుంచి ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్తున్న వాళ్ళని కూడా ఒకసారి భుజం తట్టి మీ ఆత్మస్థైర్యాన్ని పెంచి ఢిల్లీకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఆర్థికపరమైన ఇబ్బందులు మీకు కలగకుండా ఉండాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ 1,00,000 రూపాయలు నగదు మీకు ఇదొక బహుమతి, ఇది ప్రోత్సాహకం. ఈరోజు మీరు టాప్ ర్యాంక్లో వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి సేవలు అందిస్తే మంచిది. ఒకవేళ మీరు ఇతర రాష్ట్రాలకు లేకపోతే జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వంలో మీరుండి తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన సహకారాన్ని అందిస్తే మరీ మంచిది.